ఏ రాకేష్, మర్డర్లా చేస్తే డెప్త్ ఉండదురా, పగ చల్లారదు, ఇంకా క్రూరంగా ఉండాలి.
రేయ్, ఎవర్రా మీరు?
పోలీసులు రా.
పోలీసులు రా. దా.
ఏం చేస్తున్నారా ఇక్కడ?
నేను షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్ని, ఒక హారర్ షార్ట్ ఫిల్మ్ ప్లాన్ చేస్తున్నాను.
ఎస్.
యా, కదే అదే డిస్కస్ చేస్తున్నాం.
కథలు చెప్తున్నారా? మీరు కథలు డిస్కస్ చేసేవాళ్ళ లేరే, మర్డర్స్ ప్లాన్ చేసేవాళ్ళ ఉన్నారు.
లేదు సార్.
ఏ ఆగవా, ఎవరితో ఎలా మాట్లాడి నీకు తెలీదు, పక్కరా. ఎస్ అవును సార్, మర్డర్లే ప్లాన్ చేస్తున్నాం.
రే
నువ్వు ఆగవా, ఎవడికి పడితే ఆడికి భయపడుతూ ఉంటావు. ఇప్పుడు మర్డర్ చేసిన తర్వాత పోలీసులకి ఎలా దొరికిపోకూడదు అనేది ప్లాన్ చేస్తున్నాం, అదనమాట విషయం.
రై, వీళ్ళని జీప్ ఎక్కించండి.
ఒక లెక్కించడం దేనికి, మీ అక్క ఏంటి?
చీనోర్మై
నువ్వేంట్రా ఎక్కరా?
సార్, సార్ రే,
ఎక్క.
అరే మెల్లగా నెట్టండి.
ఇప్పుడు వీళ్ళుండి మనం రక్షించేవాడే లేడా?
ఏమండి హారతి తీసుకోండి.
ఆపవే పూజలో.
ఏమైందండి?
వెళ్ళి తాకట్టు పెట్టాల్సిన గోల్డ్ ఎక్కడో మర్చిపోయి చచ్చాను.
అబ్బా, మీకు మతిమరుపు ఎక్కువైపోయిందండి. అసలు మీరు గోల్డ్ తీసుకెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాయి. ఉండండి తీసుకొస్తాను.
ఏమే దాని గురించి ఆలో వెళ్ళిపోయిందా
ఇవిగోండి.
ఏంటో? దాని గురించి ఆలోచించి ఆలోచించి తల పగిలిపోతుంది. రాత్రి తింటో లేదో. నాకసలే షుగరు బీపీ, ఎప్పుడు చేస్తానో నాకే తెలియదు ఈ టెన్షన్తో.
రేయ్ రండ్రా. ఛ! రేయ్ అటు చూడండి రా, ఇటు చూద్దాం పదా.
సరేనా?
అమ్మా ఏమైంది?
రాత్రి నువ్వు ఎక్కడికైనా బయటికెళ్ళావా?
లేదే. ఏ
ఆ విషయం మీ నాన్నతో చెప్పు.
ఏమైందమ్మా? నేను మీకు భారం అయిపోయానా?
నీ గురించి ఆలోచించి ఆలోచించి మీ నాన్న ఆయుష్ తగ్గిపోతుంది.
అబ్బా నేనేం చేశాను?
తులసి!
ఏమండి?
నానా
అయ్యో దేవుడా!
నానా
ఏమండి?
నానా
ఏమండి?
అమ్మా టాబ్లెట్స్ అయిపోయినాయి, నేను వెళ్ళి తీసుకొస్తాను, త్వరగా వచ్చేస్తాను.
అయ్యో, ఈ
రేయ్ లక్ష్మి తెలుసా?
నాకు తెలియదు.
ఈ అమ్మాయి
తెలియదయా.
చెప్పో.
గాంధీనగర్ రెండో వీధిలో ఉంటారు సార్. అంతకుమించి నాకేం తెలియదు సార్.
ఏమండి B P tablets atom five M G కొంచెం త్వరగా ఇవ్వరా?
ఒక నిమిషం అండి. ఎవరండి? ఎవరు మీరు?
ఏమండి?
ఎక్కడే నీ కూతురు
ఎవరు మీరు?
లక్ష్మి? ఎక్కడా?
ఏమండి?
తులసి, ఏంటిది ఏంటిది? అమ్మ అమ్మ,
ఏమండి? ఆయన ఏం చేయకండి.
ఏ నీ కూతురు లక్ష్మి ఎక్కడా? మొన్న రాహుల్ని చంపింది, నిన్న నా తమ్ముని చంపింది. ఎక్కడా?
తులసి,
చచ్చింది, మళ్ళీ ఎలా బతికొచ్చింది?
నేను నిజమే చెప్తున్నానండి, మమ్మల్ని ఏం చేయకండి. మా లక్ష్మి అప్పుడే చచ్చిపోయిందండి, మీరే కదా చంపేశారు. ఇప్పుడు మాతో ఉండేది నా రెండో కూతురు ప్రియా అండి.
ప్రియా?
అవునండి,
రే, ఏంట్రా నీ చెప్పేది?
మాకు కవల పిల్లలు. అది ఫారెన్ లో ఎంఎస్ చేసి ఈ మధ్య ఇండియా వచ్చిందండి.
ఏంటి ప్రూఫ్?
ఒక్క నిమిషం టైం ఇవ్వండి, ఒకే ఒక్క నిమిషం ప్లీజ్. ఇది ప్రియా బర్త్ సర్టిఫికెట్ అండి. మీకు కావాలంటే లక్ష్మి డెత్ సర్టిఫికెట్ కూడా తెచ్చిస్తానండి.
ఎక్కడో కొడుతుందిరా. ఒకసారి ప్రియని పిలు.
ఇంట్లో లే ఇంట్లో లేదండి, తెలియదండి.
హలో, ఎక్కడికి వెళ్ళింది అంటే నువ్వు చెప్పకపోతే నేను పట్టుకోలేనా? పట్టుకుంటా, రెండు రోజుల్లో పట్టుకుంటా. నీతో సహా ఎవరిని వదిలిపెట్టను, వదిలిపెట్టనని చెప్తున్నా.
తులసి.
ఏమండి?
అమ్మా, అయ్యో నాన్న, అమ్మకి ఏమైంది? అయ్యో అమ్మా, నాన్న హాస్పిటల్ తీసుకెళ్దాం. సిస్టర్,
పేషెంట్కి ఓ పాజిటివ్ బ్లడ్ కావాలి మేడం.
నాది అదే బ్లడ్ గ్రూప్, నేను ఇస్తాను, పదండి.
ఓకే, రండి.
Lakshmi, nothing to worry, they are absolutely fine.
అత్త, thank you so much.
మనకి లక్ష్మి ఒక్కతే కదండి అమ్మాయి. వాడికి లేని ప్రియా గురించి చెప్పారు, సర్టిఫికెట్ కూడా చూపించారు. అసలు మనకు రెండో అమ్మాయి లేదు కదండి.
వాళ్ళ నుండి లక్ష్మిని కాపాడటానికి అబద్ధం చెప్పాను, లేని ప్రియను సృష్టించాను.
వాడు రాక్షసుడండి. ఇప్పుడు నిజం తెలుసు మన లక్ష్మిని చంపేస్తే.
ఎన్నిసార్లు చంపుతాడమ్మా వాడు అక్కని? ఎన్నిసార్లు?
అక్కేంటండి, ఇది మన లక్ష్మే కదా.
అదే నాకు అర్థం కావటం లేదు.
అక్కని చంపినోడిని ఎవరిని వదిలిపెట్టను.
అక్కేంటండి, ఇది మన లక్ష్మే కదా.
కాదు, మీ చిన్న కూతుర్ని.
చిన్న కూతురు ఏంటమ్మా, నువ్వు మా లక్ష్మిలాగా వచ్చి మమ్మల్ని ఎందుకు మోసం చేస్తున్నావు?
అయ్యో, నేను మోసం చేయట్లేదు నాన్న. అక్కని అన్యాయంగా చంపిన వాళ్ళకి శిక్ష వేసి న్యాయం చేస్తున్నాను.
అంటే వాళ్ళిద్దరూ చంపింది కూడా నువ్వేనన్నమాట. అసలు లక్ష్మితో నీకేంటి సంబంధం? నీకు మాకు ఏమిటి సంబంధం?
నాన్న, నేను లక్ష్మి చెల్లెల్ని, మీ చిన్న కూతుర్ని.
చిన్న కూతురు ఏంటమ్మా, మాకున్నది ఒకటే కూతురు.
కాదమ్మా, ఇద్దరు. ఒరే నాయనా, అది లక్ష్మీ బాంబురా. సీమ టపాకాయలా కాల్చకూడదు, ఇలా కాల్చాలి, ఇలా కాల్చాలి. నువ్వు బాంబులు కాల్చే ప్రయత్నంలో కాల్చుకోకూడని చోట కాల్చుకున్నావు అనుకో, ప్రాబ్లం పెద్దదైపోద్ది.
సీమలో నాటు బాంబులేసిన చేతులు ఇవి. ఆఫ్టర్ ఆల్ Lakshmi Bomb కాల్చలేనా?
ఏమండి, ఇతను సేవ నుంచి ఎందుకు వచ్చాడంట?
పారిపోయి వచ్చావా? సీమ నుంచి పారిపోయి వచ్చావా? అమ్మా,
అమ్మా, ఏమండి?
తులసి, తులసి,
ఏమైందండి?
దేవుడా, మావిడికేం కాకుండా చూడు.
ఏమయ్యా?
డాక్టర్ గారు,
She fine, తనకేం కాలేదు.
చాలా thanks doctor గారండి.
కానీ నీకు ఆడపిల్ల పుట్టిందయ్యా.
ఆడపిల్ల అయితే ఏంటండి, మా ఇంట్లో మహాలక్ష్మి పుట్టింది.
కవల పిల్ల పుట్టారు.
అమ్మ, దీపావళికి డబుల్ బోనం సార్. ఆడపిల్లలైతే ఏంటి సార్ సంతోషం, చాలా సంతోషం సార్.
కానీ ఒక పాపనే మేము రక్షించగలిగాం. రెండో పాప కడుపులోనే జాండీస్తో చనిపోయింది.
నేను అక్కలాగే ఈ భూమి మీదకి వచ్చాను, కానీ నా దురదృష్టం పుట్టగానే చనిపోయాను.
ఈ విషయం నా భార్యకు తెలియనివ్వకండి సార్.
హాస్పిటల్లో అమ్మ ఒళ్ళో ప్రాణాలతో అక్క, శ్మశానంలో ప్రాణం లేని నా శరీరాన్ని నాన్న కప్పెడుతుంటే నాకు ఏడుపొచ్చింది. ఆ వయసులో ఏం జరుగుతుందో నాకు అర్థం కాలేదు, కానీ ఆ దేవుడు నాకు అన్యాయం చేశాడని నాకు అర్థమైంది.
అడే ఎంత బాగున్నావమ్మా తులసి. పాపత్సం నాలాగానే ఉంది.
ఏమండి, నేను మత్తులో ఉన్నప్పుడు నాకు వింత కల వచ్చిందండి.
ఏంటా వింత కల?
మనకి కమల పిల్లలు పుట్టారని మీరు ఆనందంతో హాస్పిటల్ అంతా స్వీట్స్ పంచిపెట్టారంట. ఏంటండి ఏదో ఆలోచిస్తున్నారు?
కవల పిల్లలు పుట్టపోతే ఏంటే, బంగారం లాంటి బిడ్డను కన్నావు.
అవునండి, నిజంగా మన బిడ్డ బంగారమే.
అక్కతో పాటు పుట్టిన నాకు మిమ్మల్ని అక్కని వదిలి వెళ్ళాలనిపించలేదు. మీతోనే ఉండిపోయాను. బహుశా నా ఆయుష్ తీరలేదేమో, అందుకే ఆ దేవుడు నన్ను తీసుకెళ్ళలేదు. అక్కని ముద్దాడుతున్న అమ్మను చూస్తుంటే నాకు ఏడుపొచ్చేది. కానీ అమ్మ నన్ను దగ్గరికి తీసుకోవడానికి నేను కనిపించను కదా. అమ్మ ఉన్న వాళ్ళు ఎంత అదృష్టవంతులో, అమ్మ స్పర్శ ఎంత బాగుంటుందో నాకు అర్థం చేసుకునే వయసు లేకపోయినా అది అమ్మ ప్రేమని అర్థమైంది. నాన్న కూడా అప్పుడప్పుడు అమ్మ అవుతాడు. ఆ క్షణం అక్కలో కలిసిపోయి ఆనందాన్ని అనుభవించేదాన్ని. మీరు లేనప్పుడు అక్క పక్కనే ఉండేదాన్ని. నాకు ఇంత అన్యాయం చేసిన దేవుడు చిన్న సంతృప్తిని మిగిల్చాడు. ఎందుకంటే నేను అక్కకి కనిపిస్తాను కాబట్టి.
అమ్మా,
ఒకరోజు కోర్టులో నాన్నకి జరిగిన చిన్న అవమానానికి అక్క, అక్కలో ఉన్న నేను జడ్జ్ అవ్వాలని నిర్ణయించుకున్నా. అక్క ఎక్కడున్నా నేను అక్కతో పాటే ఉండేదాన్ని. నేను తనకి కనిపిస్తానన్న విషయం అమ్మా నాన్నలతో చెప్పకూడదని ఇద్దరం ప్రామిస్ చేసుకున్నాం. ఎందుకంటే నన్ను పంపించేస్తారేమో నన్న భయం. అలా ఏడు సంవత్సరాల పాటు అక్క నేను కలిసి పెరిగాం. అమ్మా నాన్నల ప్రేమ నేను కూడా అక్కలాగే పొందాను. ఒకరోజు అక్కకి జ్వరం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళాం.
పాపకి టాబ్లెట్లు వాడండి.
చాలా సంతోషం డాక్టర్ గారు, వస్తాం.
వస్తామండి.
నమస్తే.
రామ్మా.
మీ పాప అండి?
అవునమ్మా.
ఎంత పెద్దదైపోయింది.
మీ హాస్పిటల్లోనే కదా పురుడు పోశారు.
మ్మ్.
ఉంటానమ్మా.
ఆ ఆ తాగుబోతు డాక్టర్ ఆ రోజు తాగేసి పాపకు ఆపరేషన్ చేశాడు. పాపం ఆ పాప నరం కట్టయి చనిపోయింది. లేకపోతే ఆ పాపకి కవల చెల్లుండేది.
ఇన్నాళ్ళు నాకు అన్యాయం చేసింది దేవుడు అనుకున్నాను, కాదు ఒక డాక్టర్.
పాపా, నువ్వు ఈ టాబ్లెట్లు వేసుకుంటే అన్నీ తగ్గిపోతాయి నా బంగారం. కాదు నాన్న, ఒక్క టాబ్లెట్ నాన్న, ప్లీజ్ నాన్న. ఆ
ఆ, జ్వరం తగ్గిపోద్ది నాన్న, బొజ్జు నా బంగారు తల్లి.
రా, కమాన్.
ప్లీజ్, మీకు దండం పెడతాను, వదలండి ప్లీజ్, నన్ను వదిలిపెట్టండి,
ఇక నా దగ్గర పని చేయాలంటే నాతో బోనీ కొట్టించుకోవాలా. Come on darling. ఏ ఎవరు?
నన్ను వదిలేయండి.
ఏం చేద్దాం?
పాపా, పాపా, తులసి, పాప ఎక్కడా?
అదే అర్థం కావట్లేదండి.
ఎక్కడికి వెళ్ళింది? గురువు గారండి, మా అమ్మాయి లా పాస్ అయిందండి. ఇక నుండి మా అమ్మాయి పేరు లక్ష్మి కాదండి, లాయర్ లక్ష్మి.
వావ్, <laughs> పర్వాలేదయా, కోర్టు ముందు టీ అమ్ముతూనే కూతుర్ని లాయర్ని చేశావు. Very good. ఇంతగా అమ్మాయి ఎక్కడా?
లక్ష్మి.
ఏంటి నాన్న పిలిచారు?
సార్, మా అమ్మాయి లక్ష్మి.
నమస్కారం అండి.
అమ్మా, నరసింహరావు గారని పెద్ద లాయరు.
అవునా?
ఏంద్రో వయసులోనా? కాదురా, మామూలుగా కూడా పెద్ద లాయరేనమ్మా.
నేను మీ గురించి చాలా విన్నానండి. అంటే సాక్ష్యాలతో సంబంధం లేకుండా ఎలాగైనా కేసు మీ వైపు మలుచుకుంటారని విన్నాను.
అదేనమ్మా లాయర్ తెలివితేటలు. ఆ అది సరే, ఇంతకీ నువ్వు సొంతగా ప్రాక్టీస్ చేద్దాం అనుకుంటున్నావా లేక నాలాంటి వాడి దగ్గర అసిస్టెంట్ గా చేద్దాం అనుకుంటున్నావా?
అంటే ఇంకొకరి దగ్గర చేస్తే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ నా పైన పడుతుంది కదండి. అలా కాకుండా డైరెక్ట్గా ప్రాక్టీస్ చేద్దామని అనుకుంటున్నాను.
ఓహో,
నేను నాలా ఉండాలని.
గుడ్.
వాయిస్ దేముంది సార్, మనుషులు అందరి దగ్గర ఉంటుంది. లాయర్కి ఉండాల్సింది ఆనెస్టీ, అది నా దగ్గర ఉంది సార్.
హానెస్టీ, నిజాయితీ. చూద్దాం నీ నిజాయితీతో ఎన్ని కేసులు గెలుస్తావో. All the best.
అమ్మా చూసావా, నువ్వు నోరు తెరిస్తే అవతల వాడు నోరు ఎలా మూతపడిందో. కోర్టులో కూడా ఎలాగ చంపేయాలా.
<laughs> నాన్న నాకు మంచి చాయ్ పెట్టించు.
రేయ్, నా బంగారు తల్లికి మంచి చాయ్ రెడీ చేయరా.
మా అమ్మాయి లాయర్ అయిందండి. తన పేరుతో అర్చన చేయించండి.
శుభం. అలాగేనమ్మా. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు.
ఓ జన్మే చాలేటులేదింక నా ప్రేమే నీతోటి పంచంగా క్షణమైనా నువ్వు లేని చోటంతా విషమల్లే ఉంటుంది నా వెంట. నా గుండె సవ్వళ్ళనే వింటే నీ పేరే ఉంటుందమ్మా.
ఓ వెండి వెన్నెల్లా ఈ ఇంట నీ నవ్వులుండాలమ్మా. ఓ నీ ముద్దు మోమింకా నా ముందు ఉంటేనే చాలింకా కోరేది లేదమ్మా. చిన్ని తల్లి చిన్ని తల్లి నిన్ను చూడకుండా ఉండలేనే, బంగారు బుజ్జి తల్లి బుజ్జి తల్లి నిన్ను వీడి ఏడకెళ్ళలేనే. నీలాల కళ్ళని నీ బుజ్జి బుగ్గని నా కంటి బాబలాగా చూసుకోనా, నీ చిన్ని నవ్వుని నీ కాలి మువ్వని నా గుండె కూటిలోన దాచుకోనా. నాలోని ప్రాణాలు నాలోన లేవమ్మ, నీ పరుగులో ఉన్నాయమ్మ. నా రాత నా గీత నీ చేతి రేఖల్లో రాసాడే ఆ బ్రహ్మ. చిన్ని తల్లి చిన్ని తల్లి నిన్ను చూడకుండా ఉండలేనే, బంగారు బుజ్జి తల్లి బుజ్జి తల్లి నిన్ను వీడి ఏడకెళ్ళలేనే.
అక్క లాయర్ కన్నా జడ్జిగానే సూట్ అవుతుంది. చిన్నప్పటి నుంచి పార్షాలిటీ లేకుండా ఏది న్యాయమో ఏది అన్యాయమో తెగేసి చెప్పేది. కూర్చోండి. All the best. Proceed.
Your honour, ఈ బోనులో ఉన్న రాజీవ్ అనే యువకుడు స్వయానా ఎమ్మెల్యే గారి ముద్దుల కొడుకు. వాళ్ళ నాన్నగారు అధికారంలో ఉన్నారన్న అహంకారంతో నడి రోడ్డు మీద ఒక యువతిని అందరూ చూస్తుండగానే తన కారులోకి లాగి మానభంగం చేశాడు. అంతేకాదు your honour, అదే కారుతో ఆ అమ్మాయిని గుద్ది చంపేశాడు your honour. ఈ ఘటన జరిగి నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఈ రాజీవే హంతకుడని అందరికీ తెలుసు. కానీ ఇంతవరకు నిందితుడికి శిక్ష పడలేదు your honour.
Objection your honour.
Objection sustained.
Thank you. ఈ పేపర్లో టీవీల్లో వచ్చిన వార్తల ఆధారంగా శిక్షిస్తూ పోతే జైళ్లు నిండేవి your honour.
ఈ నా క్లయింట్ ఎమ్మెల్యే గారి కొడుకు అవటం వలన అతన్ని రాజకీయంగా దెబ్బ కొట్టాలనే ఉద్దేశంతో ఈ ప్రతిపక్షాలన్నీ ఏకమై ఈ ఛానళ్ల వాళ్ళతో కలిసి పనిన కుట్ర మాత్రమే ఇది. ఈ రాజీవ్కి చనిపోయిన అమ్మాయికి ఎలాంటి సంబంధమూ లేదని తమరికి విన్నవించుకుంటూ అతన్ని నిర్దోషిగా భావిస్తారని ఆశిస్తున్నారు. That's all that's all your honour.
Objection your honour. ఇలాంటి వాళ్ళకి శిక్ష పడకపోతే ఎంతో మంది అమ్మాయిలు బలైపోతూనే ఉంటారు. నేను ఇదివరకు ఎన్నో సాక్ష్యాలను కోర్టులో ప్రవేశపెట్టడం జరిగింది. Your honour, దయచేసి మానవతా దృక్పథంతో ఆలోచించి జడ్జిమెంట్ ఇవ్వండి.
ఈ కేసు పూర్వాపరాలు పరిశీలించిన మీదట సాక్ష్యాధారాలు తారుమారు చేసి ఈ కేసుని పక్కదారి పట్టించడానికి ప్రయత్నం జరిగిందని నాకు అర్థమైంది. సాక్ష్యం లేకపోవచ్చు, కానీ కారణం లేకుండా ఏ ఆడపిల్ల తల్లిదండ్రులు మా అమ్మాయిని మానభంగం చేశారు, చంపేశారు అని కోర్టు మెట్లు ఎక్కరు. కానీ ఈ తల్లిదండ్రులు నాలుగు సంవత్సరాలుగా కోర్టు మెట్లు ఎక్కుతూనే ఉన్నారు. ఈ రోజు వరకు న్యాయం కోసం తిరిగి తిరిగి అలసిపోయిన వాళ్ళ కాళ్ళకి, నా తీర్పు కోసం ఎదురు చూస్తున్న వాళ్ళ కళ్ళకి విశ్రాంతి ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. ఇక్కడున్న ప్రత్యక్ష సాక్ష్యాలను రాతపూర్వకంగా సాక్ష్యాధారాలని స్వీకరించండి.
రాజీవ్కి శిక్ష పడాలి. అతను నేరస్తుడు. రాజీవ్కి శిక్ష పడాలి. అతను నేరస్తుడు. రాజీవ్కి శిక్ష పడాలి. రాజీవ్కి శిక్ష పడాలి. అతను నేరస్తుడు. రాజీవ్కి శిక్ష పడాలి.
Order, order, order. Rajiv అనే ఈ ముద్దాయికి లైఫ్ ఎమెన్షన్ కఠిన కారాగార శిక్ష విధించడమైనది.
Objection your honour.
Objection overruled. The court is adjourned.
ఏమా కొత్తగా వచ్చింది అంటే ఏ సీమ టపాకాయో శిశింద్రియో అనుకున్నాం. Lakshmi Bomb, జాగ్రత్తగా ఉండు.
చెమటలు పట్టించేస్తుంది సార్.
హలో హలో, అందరూ ఒకే దగ్గర ఉన్నారు, ఏంటి స్పెషల్?
చేపల పులుసు మేడం.
ఓహో, తినండి తినండి. మీ అందరికీ ఒక విషయం చెప్పేద్దామని వచ్చాను. ఇక మీదట దొంగ సాక్ష్యాల్ని ఎంకరేజ్ చేయకూడదు, న్యాయంగానే వాదించాలి.
ఏమిటి మేడం, ఏం మాట్లాడుతున్నారు?
ఇంకెలా మాట్లాడమంటారండి? హా? కోర్టుని కూరగాయల మార్కెట్లా తయారు చేశారు. స్టేషనరీ నుండి సాక్ష్యాల వరకు ప్రతిదీ అమ్మకమే. మర్డర్ కేసుకో రేటు, దొమ్మి కేసుకో రేటు, రేప్ కేసుకో రేటు. చిచి, చెప్పుకుంటేనే సిగ్గుచేటు. సంపాదించుకుంది చాలు. ఇక అన్నీ మారాలి, అన్నీ మారతాయి. ఇక నుండి దొంగ సాక్ష్యాలు చెప్పేవాళ్ళు కోర్టు సరౌండింగ్స్లో కూడా కనిపించడానికి వీల్లేదు. ఎవడైనా కక్కుర్తిపడి డబ్బు కోసం దొంగ సాక్ష్యాలతో కేసుని గెలిపించుకోవాలని చూస్తే వాళ్ళని కూడా నేరస్తుల బోన్లో నిలబెడతా, శిక్షలో షేరింగ్ ఇప్పిస్తా. ఇక నుంచి న్యాయం గెలవాలి, న్యాయమే గెలవాలి, న్యాయమే గెలవాలి, న్యాయమే గెలవాలి, న్యాయమే గెలవాలి. ప్రశాంతంగా ఉన్న అక్క జీవితంలో ఒకరోజు అంబులెన్స్లో అమ్మాయిలా ఫాలో అవ్వు, జాగ్రత్త.
ఏయ్, దించండి అందరినీ. చలో జల్దీ చలో చలో చలో.
పద పద.
ఏయ్, అందరినీ పైకి తీసుకెళ్ళరా.
అంతా ఓకే.
అన్నా తీసుకొచ్చా అందరినీ.
ఏం ప్రాబ్లం రాలేదు కదా?
అంబులెన్స్ లో అమ్మాయిలు ఉంటారని ఎవరు గెస్ చేస్తారన్నా?
ఏయ్, వీళ్ళందరినీ ట్రక్లో ఎక్కించండి. ఆ దుబాయ్ షేక్ గాడు ఒక్కడే ఫోన్లు. అసలు అది
సార్ ప్లీజ్ సార్, దండం పెడతాను, వదిలేయండి సార్.
అరవకో. ఏంటే నువ్వు అరిస్తే రిప్లై ఇచ్చేవాడు ఇవ్వలేడు. ఇది నా ఏరియా. రేయ్, తీసుకెళ్ళండి రా అందరినీ.
తీసుకెళ్ళండి తొందరగా.
పోవే.
Stop it!
యువత్వే నువ్వు.
అది తర్వాత. హాస్పిటల్కి వెళ్లాల్సిన బండి ఇక్కడికి వచ్చిందేంటి?
ఏంటి పాప క్లారిఫికేషన్ కావాలంట? రేయ్ ఇచ్చేయండి రా.
అమ్మాయే కదా అని అలుసుగా చూస్తున్నారేమో. లక్ష్మి, జస్టిస్ లక్ష్మి. ఆవేశపడి అటాక్లు చేశారో ఆక్సిజన్ ఆగిపోద్ది. Arrest him.
వదలరా.
అయ్యో ఏడవకండి అమ్మా, ఏడవద్దు, ఊరుకోండి, ఏడవద్దు. వీళ్ళని స్టేట్ హోమ్కి తీసుకువెళ్ళండి. వీళ్ళ పేరెంట్స్ ఎవరో కనుక్కొని వాళ్ళకి అప్పచెప్పండి.
నిన్న స్వామీజీ దగ్గరికి వెళ్తే నా టైం బాగుందన్నాడు. ఏంటిలా జరుగుతుంది?
అమ్మాయిల అక్రమ రవాణా కేసు మినిమం పది సంవత్సరాలు శిక్ష పడుతుంది.
నిన్ను శిక్ష ఎన్నేళ్లు పడుతుందని అడగట్లేదు, నన్ను శిక్ష నుంచి తప్పించగలవా అని అడుగుతున్నా.
తప్పించడానికి అక్కడ ఉంది ఎవరు?
ఎవరు? లక్ష్మీబాంబా? అంతేగా.
చాలా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ చెప్పావు నాయనా.
నా కేసు వాదిస్తే నువ్వెంత డబ్బు అడిగితే అంత ఇస్తాను.
వాదిస్తాను, కానీ గెలుస్తావని నమ్మకం మాత్రం లేదు. ఆ కానీ నువ్వు గెలవాలి. నువ్వు గెలవాలి అంటే లక్ష్మి నీకు ఫేవర్గా జడ్జిమెంట్ చెప్పాలి. ఇదే నేను నీకు ఇచ్చే సిన్సియర్ సజెషన్. వస్తా ఏమయ్యా, వస్తా.